ఇలాగా వీడన్నీ బయట పెడుతున్నాడు కాబట్టి వీడిని ఇట్ట వదలకూడదు. పోసాని అనే వాడిని మర్డర్ చేయాలి, వాడిని ఎలిమినేట్ చేయాలి. ఎలాగైతే పుంగనూరులో చంద్రబాబు గారు పోలీసులు కూడా అటెండ్ మర్డర్ లాగా కళ్ళు బాగొట్టి కాళ్ళు బాగొట్టి చేశారో అట్లా పోసాని గారిని కూడా అలా చేస్తారు. వాళ్ళంటే మంచి ఫిజిక్ ఉంది, పోలీసులు తప్పు కూడా దెబ్బ. నేను బక్కోడిని 2 పోట్లు పడితే అవుట్. మూడో రోజు ఏమంటాం, ఓ రోజు బాధపడతారు మీరు, అరే పోసాని పాపం మంచోడు చచ్చిపోయాడు రా అంటాం. మూడో రోజు అతనికి జైలు శిక్ష పడదు, కోర్టులో ఏం కాదు, వాళ్ళ నాన్న ఉన్నాడు కదా. ఏ వ్యవస్థనైనా అన్న అత్త అప్పే నాకేస్తాడు ఏ వ్యవస్థనైనా. చంద్రబాబు తెలుసు కదా మీకు. అతని మీద ఎప్పుడన్నా కేసు పెట్టి జైల్లో ఉన్నాడా? 16, 17 కేసులుంటే అన్నీ స్టేలే. నాలాంటి వాడికి స్టే ఇస్తారు అట్లా అన్నీ సపరేట్గా ఉంటాయి అవన్నీ కాదు. ఇంత పెట్టి కూర్చొని ఏం చెప్పాలి, మ్యాక్సిమం ఏం చెప్పాలండి? ఏమయ్యా పోసాని, ఇది ఇక్కడ లోకేష్ భూ కబ్జా చేశాడు అంటే తప్పు, నేను ఎక్స్ట్రీమ్లీ సారీ చెప్తా. దోచుకున్నాడు అంటే తప్పు, కొనుక్కున్నాడు. నువ్వేం చెప్పాలా? జెన్యూన్ ఫెలో అయితే పోసాని తప్పు చేశాడు, పోసాని నేనేం కొనలేదు, ఉంటే నువ్వు తీసుకో అంటే నేనే గిల్టీ ఫీల్ అయిపోయి ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి సారీ లోకేష్ బాబు, నువ్వు ఇట్లా కబ్జా చేసావని ఎవరు చెప్తే నేను చెప్పాను, తప్పులేదు. అట్లా నీకుంది అంటే 2 సంవత్సరాలు శిక్ష దాకా వెళ్తారంటే లాయర్ గారు చెప్తారా?